ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు అంశాలకు ఆమోదం లభించింది. యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. రాజధాని పరిధి ఇరవై తొమ్మిది గ్రామాలలో తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలతో మౌలిక వసతుల కల్పనకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయాలను రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి మీడియాకు వెల్లడించారు. A P circular economy, waste recycling policy రెండు వేల ఇరవై ఐదు ముప్పైకి ఆమోదం తెలిపిందన్నారు. పర్యాటక ప్రాజెక్టులకు ప్రభుత్వ భూములు కేటాయింపు మార్గదర్శకాలకు ఆమోదముద్ర వేసినట్లు తెలిపారు.
భూమి కేటాయింపు విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి అనుబంధ చేరికలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ అధికార భాషా కమిషన్ పేరును మండలి వెంకట కృష్ణారావు అధికార భాషా కమిషన్గా మార్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. భాషా సంఘం పేరుని మండలి వెంకట కృష్ణారావు అధికార భాషా కమిషన్గా మరి మార్చే ప్రతిపాదనని ప్రభుత్వం ఆమోదించిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయేతర భూమి చట్టం రెండు వేల ఆరు రద్దు చేసే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలు చట్టం రెండు వేల పదహారు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు, ఆంధ్రప్రదేశ్ టౌన్ ప్లానింగ్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులకు కొన్ని సవరణలు చేసే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది.